ప్రేమ ఎంత మధురం సీరియల్ తెలుగు బుల్లితెర ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్లో అను పాత్రలో హెచ్కే వర్ష నటిస్తున్నారు. హెచ్కే వర్ష అంటే ప్రేక్షకులు గుర్తుపట్టలేకపోవచ్చేమో కానీ అనురాధ అంటే బుల్లితెర ప్రేక్షకులు ఇట్టే గుర్తుపట్టేస్తారు. అంతగా అను పాత్రలో తెలుగు ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యారు. అయితే తాజాగా ఈ అమ్మడు తను ప్రేమించిన వాడితో త్వరలో ఏడడుగులు వేయడానికి సిద్ధమవుతున్నారు. ఎంతో గ్రాండ్ గా కుటుంబ సభ్యుల మధ్య అను కౌశిక్ల నిశ్చితార్థ వేడుక ఎంతో గ్రాండ్ గా జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోలను వర్ష తన సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ లో పంచుకున్నారు. ఈ ఫోటోలు చూసిన అభిమానులు చూడముచ్చటైన జంట, క్యూట్ కపుల్, పెళ్లి ఎప్పుడంటూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.